సార్ చూడండి సార్, సార్ చూడమ్మా. Okay right.
Sir sir పట్టుకో సార్.
అన్న చూడండి.
అన్న కొంచెం సైడ్ ఉండండి.
వాకింగ్ జాకే రండి రండి కొంచెం.
సార్ మీరు ఇతర రండి సార్, అవతల పోదాం.
Sir Anil sir. Sir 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 బాబా అటే అటే సార్.
అడిగినా సార్లే నవీన్ అందరు మళ్ళీ చెడిపోతారు.
తెలుసు నీకన్నా లేలే సార్. కత్తెర బ్రో, బ్రో కత్తెర బ్రో, క్యారెట్ వచ్చాను కత్తెర బ్రో.
కుమార్ ఆ ఫోటో పోతే
ఏ సార్ ఇదే కొద్దిరా ఇట్రా మళ్ళా జరగాలి నువ్వు వెనక్కి రా ఫిరోజనా కొద్ది ముందురా.
బ్రో అనండి బ్రో.
ఎప్పుడు బాబు బాబు బాబు
పక్కన పెట్టి
sir sir
Anil sir.
Sir.
చెప్పినప్పుడే
అయ్యో, పట్టుకో అది.
కట్ చేశారు.
Thank you sir.
Okay, welcome. నువ్వు ఎప్పుడు చెప్తే అప్పుడు.
మేడం మీరు ముందు పోండి మేడం. వెళ్ళండి, మీరు వెళ్ళండి. అట్లా ఈమె పంపేయండి, అట్లా వెళ్ళండి మేడం.
ఈడ తిరుమల పునీత్ హాస్పిటల్ సైడ్ ఉన్నారు. తిరుమల పునీత్ హాస్పిటల్.
అన్నా అన్నా బస్.
మధ్యాహ్నం మధ్యాహ్నం మధ్యాహ్నం.
అయిపోయినా మరి.
జ్ఞాపకార్థం doctor V Satyanarayanarao first ENT surgeon నంద్యాలలో తను మొట్టమొదటిగా ఇక్కడ ఈఎన్టీ హాస్పిటల్ ఉంచారు, నెలకొల్పారు. వారి తదనంతరము నేను మా సతీమణి డాక్టర్ హరిత డర్మటాలజిస్ట్, మేమిద్దరము మా పీజీస్ ముగిస్తూనే మా నాన్నగారు చనిపోవడం వల్ల మేము ఇమీడియట్గా నంద్యాలకి రావడం జరిగింది. నంద్యాలలో మా హాస్పిటల్ని ఏర్పాటు చేయడం జరిగింది, Tirumala Puneeth ENT and skin hospital. ఈ హాస్పిటల్ నేను స్టార్ట్ చేసినప్పటి నుంచి, నా డే ఫస్ట్ ఇక్కడ నంద్యాలలో పెట్టినప్పటి నుంచి ఫరూక్ సార్, మా పూజ్యులు పెద్దవారైన మా ఫరూక్ సార్ గారు, అప్పుడే మా నాన్నగారు చనిపోయిన దినమే సార్ వచ్చి మమ్మల్ని ఎంతగానో విచారించి మమ్మల్ని మేమున్నాము అన్న ఒక ధైర్యాన్ని మాకు చేకూర్చడంతో మేము కూడా ఇంకా హైదరాబాద్ నుంచి నేను మా సతీమణి ఇద్దరం ఇంకా ఇక్కడికి వచ్చి ఈ హాస్పిటల్ అనేది ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ హాస్పిటల్ కన్స్ట్రక్షన్ అయిపోయిన తర్వాత ఫస్ట్ బేసిక్ కన్స్ట్రక్షన్ చేసుకున్నాము. కన్స్ట్రక్షన్ చేసుకొని మా ఓపీస్ అండ్ మా ఆపరేషన్ థియేటర్ అన్నీ స్టార్ట్ చేసాము. ఫస్ట్ 2005లోనే మేము ఇక్కడికి రావడం జరిగింది. 2006 కంతా మా హాస్పిటల్ కన్స్ట్రక్షన్ చేసుకొని operation theatre, basic operation theatre with all మా ఓపీ కావాల్సినవన్నీ చూసుకొని స్టార్ట్ చేసుకున్నాము. 2005 తర్వాత 2015లో మేము హాస్పిటల్ని ఎక్స్టెన్షన్ చేసుకున్నాము. ఓపీస్, మా ఓపీ బ్లాక్స్ ఇవన్నీ 2015లో ఎక్స్టెన్షన్ చేసుకున్నాం. అప్పుడులో కూడా మాకు ఫరూక్ సార్ వల్లనే ఇక్కడ మాకు మున్సిపల్ పర్మిషన్స్ కానీ అన్నీ కూడా సార్ ఎంతో మాకు ఫస్ట్ నుంచి తోడ్పడుతూ వచ్చారు. ఆ అభిమానం మాకు ఇప్పటికి కూడా సార్ దగ్గర నుంచి ఎంతగానో మాకు వస్తుంది. దానికి మేము ఎంతగానో చాలా ఆనందపడుతున్నాం. మా ఫ్యామిలీ అంతా కూడా మేము ఎంతో రుణపడి ఉన్నాం సార్కి. సో ఆ 2015 తర్వాత మళ్ళా మా ఆపరేషన్ థియేటర్ని రెనోవేట్ చేసుకోవాలి, ఇంకా లేటెస్ట్ అడ్వాన్స్గా వితౌట్ ఎనీ ఇన్ఫెక్షన్స్ పేషెంట్స్కి అనేవి సోకకుండా మనం వీలైనంత పేషెంట్కి మంచిగా ట్రీట్ చేసి తక్కువ ధరలో వాళ్ళకి కావాల్సిన అప్రోచబిలిటీ అంటే ఈజీగా మేము అప్రోచ్గా ఉండేసి పేషెంట్స్కి తొందరగా వాళ్ళకి కావాల్సింది ట్రీట్ చేసి పంపించగలమనే ఒక ఉద్దేశంతో ఈ మాడ్యులర్ ఓటీ అనేది నిర్మించడం జరిగింది. ఈ మాడ్యులర్ ఓటీలో దానికి తగినట్టు ఒక అనస్థీషియా స్టేషన్ ఏర్పాటు కూడా చేశాము. అది విత్ వెంటిలేటర్ ఉంటుంది. ఎలాంటి సపోర్ట్ ఉన్నా మా అనస్థటిస్ట్ డాక్టర్ మసూదన్ రెడ్డి గారు మాకు ఫస్ట్ నుంచి కూడా మసూదన్ రెడ్డి గారే అనస్థటిస్ట్. మేము స్టార్ట్ చేసినప్పటి నుంచి సారు మాతో ఉండి మమ్మల్ని అనస్థీషియా దగ్గర ప్రతిదీ చూసుకుంటూ ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. మా anaesthesia station, microscope, latest microscope with video microscope, ఏది ప్రొసీజర్ అయినా మేము చేస్తున్నప్పుడు వీడియో మైక్రోస్కోప్ చూపించి వాళ్ళకి ఏదైనా థియేటర్లో రియల్ డిఫికల్టీ ఉన్నప్పుడు వాళ్ళని పిలిచి కూడా చూపించి, అమ్మ ఈ డిఫికల్టీ ఉంది, దీనికి మేము ముందుకు వెళ్దుమా వద్దా అనేది కూడా వాళ్ళకి చెప్పి వాళ్ళు ఓకే అంటేనే ముందుకు వెళ్ళేటట్టు కూడా చూసుకొని వెళ్ళడానికి ఎంతో తోడ్పడే ఈ వీడియో మైక్రోస్కోప్. దీని ద్వారా మా దినదినాన్ని మా హాస్పిటల్ కేర్, ఈఎన్టీ కేర్ని నంద్యాలలో పెంపొందించాలి అనేసి వెళ్తున్నాం. అలాగే మా సతీమణి కూడా స్కిన్ డాక్టర్ గారు హరిత గారు, వారు కూడా తన లేటెస్ట్ ఎక్విప్మెంట్స్ లేజర్ అన్ని కూడా తెచ్చుకున్నారు. ఈ మధ్య కాలంలో కొత్త లేజర్ కూడా కొన్నారు. తను దాని గురించి తను చెప్తారు. ఇంటి వాళ్ళ సన్స్ అందరూ కూడా, ఫరూక్ సార్ సన్ అందరూ కూడా బాగా ఎంతో పరిచయం అయ్యారు. వారు కూడా నాకు ఎంతగానో ముందుగా హెల్ప్ చేస్తూ ముందు ముందుకు తెస్తున్నారు. అండ్ మన మీడియా మిత్రులందరూ కూడా నాకు తోడ్పడుతూ నాకు సహకరిస్తున్నారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.
నేను అనిల్ డాక్టర్ గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. దాదాపుగా 50-60 సంవత్సరాలు వెనక్కి మనం ఆలోచన చేసుకుంటే అసలు ఏ ఫెసిలిటీస్ లేవు నంద్యాల మెడికల్ కాలేజ్. ఇప్పుడు మాత్రం మనకి ఎన్ని జబ్బులు ఉన్నాయి, అన్ని జబ్బులకు సంబంధించిన డాక్టర్లు వచ్చేసారు. బాగా టౌన్ కూడా బాగా డెవలప్ అయిపోయింది. మన డాక్టర్ గారు తెలుసు, ఈ తాతగారు తిరుమలరావు గారు, సంజీవ్ రెడ్డి గారు, తిక్కారెడ్డి గారు, రాజగోపాల్ రెడ్డి గారు, రామ్మోహన్ రావు గారు, ఇంకా తప్ప నుంచి వేరే డాక్టర్లు లేరు. మున్సిపల్ ఆఫీస్లో మున్సిపల్ డాక్టర్ గారికి హర్నాథ్ డాక్టర్ అయ్యడం, ఇంకా దాని నుంచి డాక్టర్లు నిందా లేరు. లేకపోతే గవర్నమెంట్ మున్సిపల్ హాస్పిటల్ ఉంది కదా, అది కూడా మున్సిపల్ హాస్పిటల్ పాత రోజుల్లో. దాన్ని మళ్ళీ నంద్యాలలో మున్సిపల్ కలిసిన తర్వాత దాన్ని గవర్నమెంట్ హాస్పిటల్ చేశారు. చిన్నగా ఏ రకంగా ఉండదో మీకు తెలుసు. దాన్ని ఎట్లా రూపకల్పన చేసినా మీకు ఈరోజు తెలుసు. ఆ రోజు వరల్డ్ బ్యాంక్లో కానీ, అదేవిధంగా వరల్డ్ బ్యాంక్ డబ్బులు వచ్చినప్పుడు కానీ దాన్ని నంద్యాల ప్రాంతంలో ఉండాలి ఒక మంచి హాస్పిటల్ అని చెప్పి ఆ రోజు డాక్టర్ బాబన్ గారు ఉన్నారు. ఆయన డాక్టర్ నారాయణ ఆయన ఒక ఆయన ఉన్నాడు. ఆయన బాగా నంద్యాల స్థానికుడు కాబట్టి పెద్ద ఇంట్రెస్ట్ ఉండేది ఈ హాస్పిటల్ డెవలప్ చేయాలని చెప్పి. పెంకుటి ఉన్నాయి కదా, ఆ షెడ్లలో ఉండే అటువంటి హాస్పిటల్ ఈరోజు మెడికల్ కాలేజ్ వచ్చింది, చాలా సంతోషం. మరి మరీ ముఖ్యంగా మరి ఈరోజు అధునాతనంగా మంచి ఎక్విప్మెంట్, మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ తీసుకొచ్చి డాక్టర్ గారు డెవలప్ చేయడం చాలా సంతోషం. నేను మధుసూదన్ గారు నేను చూడలే కానీ అనిల్ దాస్ అయితే మిస్టర్ అనిల్ ఫాదర్ కానీ నాకు బాగా నా కొడుకు లాంటి వాడు చేశారు. మా సతీమణి గారు సహధర్మచారిని ఈరోజు వారు డర్మటాలజిస్ట్గా వీరు మరి మీకు మనకందరూ తెలిసి ఈఎన్టీగా బాగా వారి తండ్రి గారు ఫస్ట్ ఈఎన్టీ డాక్టర్ ఉన్నారు. ఈఎన్టీ డాక్టర్ ఇంకొక ఆయన ఉన్నాడు, ఎవరు అందరికి మర్చిపోతారు మనకి ఈఎన్టీ కాదు వాడు ఒక మసీదు ఎదురు ఒక సాయి ఉండే మర్చిపోలేదు మీకు. దాన్ని తీసుకో చేసేవాడు డెంటిస్ట్ లేరు ఇప్పుడు నేను. అట్లా డాక్టర్లు ఈరోజు బాగా దినదినాభివృద్ధి చెందింది, చాలా సంతోషం. వీళ్ళిద్దరు భార్యాభర్తలు బాగా కష్టపడుతున్నారు. డాక్టర్లు అందరూ ఏఎంఏ వాళ్ళు కానీ, అదేవిధంగా రోటరీ క్లబ్ వారు చాలా సందర్భాలు నన్ను పిలిచారు, చాలా సేవ చేయాలి. వారు షెడ్డుకు ఎందుకంటే ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు కాబట్టి ప్రజలకు షెల్టర్ ఏర్పాటు చేస్తా ఉన్నారు. నేను త్వరలో రేపు మాట్లాడతాను. నేను 2-3 సార్లు పోయినప్పుడు అనుకుంటున్నా కానీ మర్చిపోతున్నాను ఈ పనిలో పడి. కొంచెం ఫాలోఅప్ చేసింటే నాకు చేస్తానంటే నేను ముస్లిం మినిస్టర్ కూడా ఇస్తానంటే అప్పుడు డాక్టర్లు ఉన్నారు కానీ అప్పుడు ఎనికి పోయినారు, ఎందుకు పోయినారు అయితే నాకు ఐడియా లేదు. అప్పుడైతే మా మోహన్ రెడ్డి ఎన్టీఆర్ కాలేజ్ వస్తుంది అది
మోహన్ రెడ్డి
కదా, మరి తీసుకున్నాను నేను అప్పుడు మోహన్ రెడ్డి లేడు ఫీల్డ్లో, నేను తీసుకొని అప్పుడు డాక్టర్లు అసలు ఎంతమంది డాక్టర్లు లేరు అప్పుడు. ఇప్పుడు డాక్టర్లు అప్పుడు సంఖ్య 25 సంవత్సరాల తర్వాత బాగా పెరిగిపోయింది. మళ్ళీ మొన్న అడిగినారు అక్కడ తీసుకోండి అంటే మళ్ళీ ఎందుకంటే డాక్టర్లు కాబట్టి చదువుకున్న వాళ్ళు కాబట్టి ఒక రికార్డెడ్గా ఉండదు, అక్కడైతే బాగుండదు. గవర్నమెంట్ ఇచ్చినట్టుంటే తీసుకుంటుంది, బలవంతంగా తీసుకోవడం అనేది మంచిది కాబట్టి సరే అని చెప్పి గవర్నమెంట్ రెవెన్యూ సైట్ ఉంది కాబట్టి ప్రాబ్లం ఉండదు. మున్సిపల్ సైట్ కూడా కాదు అది, అది సొసైటీ సైట్. దాన్ని డాక్టర్ డిస్ప్యూట్ ఎందుకని చెప్పి డాక్టర్లు అక్కడ తీసుకున్నారు. రెవెన్యూ స్థలం అంటే మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా ఉంది, దాదాపు 3-4 ఎకరాలు గవర్నమెంట్ స్థలం ఉంది. వాడు కాదు తీసుకుంటే మీకు ఎంత కావాలంటే కలెక్టర్ కూడా చెప్పింది నాకు, మీరు అడిగినారని సార్ అక్కడ అలాట్ చేస్తే బాగుంటుంది అంటే ఇప్పుడు నన్ను పిలుస్తారు. నాకు అది ఏదో ఒక కార్యక్రమం ఏదో ఒకటి పెట్టి పిలుస్తారు, చాలా సంతోషం. మీరిద్దరు కూడా బాగా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ మరొకసారి మరి 2 నిమిషాలు అడిగారు, అది మీ చేతుల్లో ఉంది. ఇది నేను కూడా మాట్లాడతాను, దాని మీద మాట్లాడతా. బీసీకి చెప్పాను, ఐడియా లేదు, జనార్దన్ రెడ్డికి చెప్పా. ఏదో ఒకటి చూస్తే మామ ఏడన్నా టర్ని ఉంటే ఏం చేద్దాం అన్ని ప్రైవేట్ సైట్లు ఉంటాయి, ఇటు ప్రైవేట్ సైట్ ఉంది, ఇటు ప్రైవేట్ సైట్ ఉంది. ఇంకా మనమే సైట్ ఏదైనా తీసి ఒక కనీసం ఒక అర్ధ సెంటు పావు సెంటు తీసుకుంటే సైట్ వేసుకుంటే బాగుంటుంది, ఇది వచ్చేది అవసరం కూడా అని చెప్పి తెలియస్తూ మరి ఈరోజు మరొకసారి నీకు అవకాశం కల్పించారు కాబట్టి పేషెంట్లు రావాలని చెప్పడం లేదు, సేవ చేయాలని చెప్పారు. మళ్ళీ పేషెంట్లు ఇబ్బంది కాబట్టి హాస్పిటల్లో సరైన సేవ జరగాల. ఎందుకంటే చాలా మంది డాక్టర్లు చాలా మంచి దృక్పథంతో పనిచేస్తూ ఉన్నారు. నంద్యాలలో మెడికల్ కాలేజ్ వచ్చింది, కాలేజ్ కూడా చేయడం కూడా హాస్పిటల్ అయిపోయింది. మొన్ననే రివ్యూ చేసాం. ఆడ కూడా ఏదో ఇలాంటి వాళ్ళు ఆదుకుంటే ఆడ కూడా పరిస్థితి బాగాలేదు. కలెక్టర్ గారు చెప్పాము, మేము చెప్పాము, మనం ఫండ్స్ చేస్తూ ఉన్నాం. కాబట్టి గవర్నమెంట్ దగ్గర అయితే డబ్బులు లేవు డెవలప్ చేయడానికి. కొంచెం ఏదైనా మీరంతా ఉన్నారు కదా, ఏదైనా రావాలి, సంఘాలు రావాలా, దాతలు రావాలా, ఏదైనా అభివృద్ధి చేయాలా. ఆ రోజు అన్నీ ఇచ్చినాం. ఎంఆర్ఐ ఇస్తుంది, సిటీ స్కాన్ ఇస్తుంది, అల్ట్రాసౌండ్ ఇస్తుంది, అన్నీ ఇచ్చినాం. కానీ నిన్న నేను పేపర్ చూసా, అంటే కమర్షియలైజ్ అయిపోయింది, అంత డబ్బులతో పనిచేస్తున్నారు అని చెప్పి మీరు ఎవరు రాసినారు మళ్ళీ వారి పేపర్ అదేదో విచారణ చేయండి. మీకైనా సోషల్ మీడియా దానికి డాక్టర్ డ్యామేజ్, హాస్పిటల్ గవర్నమెంట్ hospital ఉంది, టెక్నీషియన్స్ లేరు. అది ఎందుకంటే అది పబ్లిక్ అండ్ పర్మనెంట్ కింద పనిచేస్తున్నారు వాళ్ళు. మనం మన జీతగాలు కాదు వాళ్ళు. వాళ్ళు వచ్చింది వాళ్ళ ప్రభుత్వం, వాళ్ళు కొన్నారు, వాళ్ళు డిస్ట్రిబ్యూట్ పెట్టారు. తద్వారా వచ్చే ఆదాయం అంటే వాళ్ళకి ఆదాయం వస్తుందని లేదు కానీ బట్ మీరు రాసేటప్పుడు చెప్పేటప్పుడు ఒకసారి వాళ్ళు అడిగి చర్య చేసుకున్నారు. కాబట్టి డ్యామేజ్ చేస్తే డాక్టర్ కూడా వెళ్ళిపోతుంది. నేను కూడా చూశాను, రోడ్డు డ్యామేజ్ చేశాడని చెప్పి కొట్టుకున్నారు. పేపర్ వచ్చింది తెలుసుకోవాల్సి చేసుకుని మాట్లాడుకుని మంచిదని చెప్పి విజ్ఞప్తి చేస్తూ మరి ప్రత్యేకంగా అబ్బాయి పిలిచారు కాబట్టి అమ్మాయి పిలిచింది కాబట్టి విషయం all the best. Thank you.
మీ మాటల సవరణ బాగుంది.
मिनिस्टर बोलो, मैं बोले बोलो, నా పేరు చెప్పు. बात कर इससे कोई नजारा नहीं जाएगी। मैं तो बोलता हूँ।
పైకి.
ఓకే అన్న.